నమస్తే అండి అందరికీ. అతి శక్తివంతమైన కాళికామాత వశీకరణ పూజతో మీ శత్రువులను అంతం చేసే మంత్రము మంత్రము సాధనాత్ సాధ్యతే సర్వం శత్రునాశనాయ మంత్రం. ఓం నమో భగవతే చాముండే నరకంక గురుద్రోలుక పరివార సహతే శ్మశానాప్రియే నరరుధిర మాంసాచరు భోజనాప్రియే సిద్ధ విద్యాధర వృందాచరణే బ్రహ్మేశ విష్ణువరుణ కుబేర భైరవి భైరవ ప్రియే ఇంద్ర క్రోధ వినిర్గత అస్థిముండకపాల మాలాభరణే శీఘ్రం వషట్ వషట్ ఆముఖం హోం ఫట్ స్వాహ అనే ఈ విధమైన మంత్రాలతో చేతబడి, చిల్లంగి, బాణామతి పూజలతో ఖచ్చితమైన పరిష్కారము అందిస్తాము. దయచేసి ఎవరైనా కూడా చేతబడిని చెడు మార్గాల్లో కానీ చెడు పరంగా కానీ ఉపయోగించకూడదు. కాళికాదేవి అనుగ్రహంతో స్త్రీ పురుష వశీకరణము మరియు గృహస్థ సమస్యలు, కుటుంబ సమస్యలు, భూమి తగాదాలకు చక్కటి పరిష్కారము మీకు అందిస్తాము. ఎవరైనా మా ఛానల్ని